అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. ఒక విషయం గుర్తుంచుకోండి, నేను కేవలం ఈ వారంలోనే ఆత్మహత్య చేసుకుంటాం ఆత్మహత్య చేసుకుంటాం అన్న వాళ్ళు ఆరు మంది ఏడు మంది మాట్లాడారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సెవెన్ డేస్ లోన్ యాప్లో ఫోటోలు మార్పింగ్ అవుతాయనో, లేకపోతే బ్యాంకులో అప్పు ఎక్కువైపోయిందని ఇల్లు అమ్మేస్తున్నారనో, ఇల్లు తాకట్టు పెట్టేస్తున్నారనో, ఇల్లు వేల వేలం పాటేసి అమ్మేస్తున్నామనో, లేకపోతే చిన్న చిన్న కారణాలకి చనిపోతాం చచ్చిపోతాం అంటే ఎలాగండి చెప్పండి. ఇప్పుడు కష్టాలు అనేది మనిషికే వస్తాయి. ఆ కష్టాన్ని మనం దాటి బతికి ఎక్కడ పడిపోయామో అక్కడ నిలబడి సమాజానికి చూపించాలి. అక్కడ మన యాటిట్యూడ్ అనేది చూపించాలి. యాటిట్యూడ్ అంటే ఏంటి? ఈగో కాదు. ఈగో చూపించడం, అహంకారం చూపించడం కాదు యాటిట్యూడ్ అంటే. మనం ఎవరికైనా సహాయం చేయడంలో యాటిట్యూడ్ చూపించాలి. మనకు వచ్చిన కష్టాల్ని అధిగమించి నిలబడి అక్కడ యాటిట్యూడ్ చూపించాలి, సంపాదించుకొని యాటిట్యూడ్ చూపించాలి. మనం కుంగిపోయి బాగా పడిపోయి లోతులోకి ఏమీ రాలేము, ఏమీ చేయలేము, ఏమీ చేయలేము, నా వల్ల ఏమవుతుంది అనుకుంటే నువ్వేం చేయలేవు. యాటిట్యూడ్ అనేది మనం బతికే బతుకులో, మంచిలో, చేసే పనిలో అన్నింటిలోనూ మంచి రకంగా పాజిటివ్గా వెళ్ళేదంటే యాటిట్యూడ్ అనేది అందరూ కూడా చూపించాలి. యూత్ కూడా గుర్తుంచుకోవాలి. ప్రతి చిన్న విషయానికి చచ్చిపోతానని ఇట్లా అసలు మా దయచేసి అయితే నా నెంబర్ ఈ వీడియోని దయచేసి అందరూ వైరల్ చేయండి. ఎలాంటి మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, లక్ష కోట్ల అప్పున్నా సరే ఫస్ట్ మైండ్లో నుంచి ఆత్మహత్య అనేది తీసేయండి. చచ్చిపోతాను, నేనేం చేయలేను, ఇది తీసేయండి. ఏమైనా చేస్తావు, ఏమైనా అవుతుంది, మనిషి తలుచుకుంటే ఏమైనా అవుతుంది. నా నెంబర్ తీసుకోండి, నాకు ఫోన్ చేయండి. మీ ప్రాబ్లం ఏదైనా సరే నేను వచ్చి, నేను మీ ఇంటికి వచ్చి మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో మీ ఇంట్లో నుంచి ప్రాబ్లంని బయటకేసి నేను తిరిగి మా ఇంటికి రావడం జరుగుతుంది.